అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సొత్తును అక్రమంగా దోచుకుని ఇప్పుడు అడ్డగోలు విమర్శలు చేస్తే గుణపాఠం చెబుతామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి వంద కోట్ల జపం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం వడ్లపూడి గ్రామాలలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ కాకాని రామకోటిలా వంద కోట్ల జపం చేస్తున్నారన్నారు. గతంలో వెయ్యి కోట్ల ఆస్తులని నకిలీ డాక్యుమెంట్లు సృష్టించాడని, అదే వ్యక్తి ఇప్పుడు వంద కోట్ల పాట పాడుతున్నాడని ఎద్దేవా చేశారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలులోకి రాబోతోందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో అమలు చేపట్టిన కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. జిల్లాలో సుమారు ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలను సాగునీరు అందించి రైతుల పొలాలను సస్యశ్యామలం చేస్తామన్నారు. గత ప్రభుత్వ హయాంలో లడ్డూలో వాడే నెయ్యి బదులు మరొకటి వాడి తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారన్నారు. సురాయపాలెంలో ఇసుక దోపిడీ చూపించామంటే అక్కడకు మాత్రం రాలేదన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించామని చెప్పారు. నియోజకవర్గ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు నవంబర్ తొమ్మిదిన సోమిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్ము సురేంద్ర, టీడీపీ నాయకులు గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, మస్తాన్ నాయుడు, అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వడ్లపూడి గ్రామానికి రావడం జరిగింది. వీళ్ళు ఒక తొంభై లక్షలకి రోడ్లు అడిగారు. వెంటనే ఒక యాభై లక్షలకి రోడ్లు మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇస్తామని చెప్పి చెప్పాము. అట్లే సచివాలయము ఈ రెవెన్యూ విలేజ్లో ఇక్కడ సచివాలయం పెట్టకుండా మమ్మల్ని నష్టపరిచారు అన్నారు. దాన్ని కూడా ఆలోచించి ఏం చేయాలో చూస్తాము. అప్పుడు అన్యాయంగా వడ్లపూడిలో సచివాలయం పెట్టలేదు, అది కక్షపూరితంగా చేసింది. రెండోది ఏంటంటే ఈ ప్రాంతానికి మేము అబ్బాయి గేట్ దగ్గర నుంచి కసుమూరు నుంచి ఈ గ్రామాలన్నీ కవర్ అయ్యేటట్టుగా ముప్పై కోట్ల రూపాయలతో వెంకయ్యనాయుడు గారు హెల్ప్ వల్ల సిఆర్ఎఫ్ ఫండ్లో ముప్పై ముప్పై కోట్లతో పనులు చేయించాము, అనేక డెవలప్మెంట్స్ చేశాము. ఇప్పుడు డేగపూడి బండేపల్లి కెనాల్ ప్రధానమైన సమస్య. దాదాపు పొట్టేళ్ళ కాలం నుంచి అన్నిటికి కలిపి ఇరవై వేల ఎకరాలకి సబ్స్టిట్యూట్ అనమాట. సోమశిల నుంచి సంగంకి వచ్చి సంగం నుంచి కనుపూరు కాలువ ద్వారా బండేపల్లి బ్రాంచ్ కెనాల్కి వచ్చే బదులు ఇక్కడ కండలేరు నుంచి మడవ తీస్తే ఈవెన్ డెడ్ స్టోరేజ్లో కూడా మూడు టీఎంసీలు ఉన్నా కూడా నీళ్లు వచ్చి పారిపోతాయి. దానికి నేను ఆ రోజు నలభై నాలుగు కోట్ల రూపాయల ల్యాండ్ ఎక్విషను ప్లస్ వర్క్ కలిసి శాంక్షన్ చేస్తే ఆ పెద్ద మనిషి కాకాని గోవర్ధన్ రెడ్డి దాన్ని నిలిపేశాడు.
ఇప్పుడు అది భూసేకరణ మధ్యలో ఆపేశారు. భూసేకరణ పూర్తి చేయాలా, వర్క్ కంప్లీట్ చేయాలా. దాని ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, వెంకటాచలం, పొదలకూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ సిహెచ్సిలకి generators, washing machines, computers, water plants అన్నీ కలిసి రెండు కోట్ల యాభై లక్షలకి ఫస్ట్ ఫేజ్ కింద నేను పారిశ్రామికవేత్తల నుంచి వాళ్ళ కంపెనీల నుంచి సిఎస్ఆర్ ఫండ్ కింద మొన్ననే పాపం వాళ్ళు రెండు కోట్ల తొంభై ఏడు లక్షలు, మూడు లక్షలు తక్కువ మూడు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. ఇప్పుడు మరో రెండున్నర కోట్లు ఆ పారిశ్రామికవేత్తల దగ్గర రైజ్ చేసి పిహెచ్సిలు, సిహెచ్సిల్లో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఆ పేద వాళ్ళు ఆరోగ్యం బాగాలేకపోయి చికిత్స కోసం పోయే వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్కి వెంటనే శాంక్షన్ చేయించేదానికి నేను చేస్తున్నాను. ఈ వంద రోజులు ఈ వంద రోజులు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక నిర్ణయాలు మేము తీసుకున్నాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, వాటన్నిటిని తీసుకుంటాం. రేపు దీపావళి నుంచి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వటం మొదలవుతుంది అని చెప్పేసి మేము అందరికీ నేను మనవి చేస్తాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.